మనష్షే గోత్రముపై దేవుని మనస్సు అనేది మనకు అర్థమవుతుంది. మనష్షే గోత్రముపై దేవుని మనస్సు, దీన్ని నేర్చుకోవటాన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే మనుషుల జీవితాలపై దేవుని మనస్సు అనేది మనకు అర్థమవుద్ది. మనుషుల జీవితాలపై దేవుని మనస్సు అనేటువంటిది మనకు అర్థమవుద్ది. ఈ యొక్క పాఠ్యాంశమునందు అనగా ఈ పద్దెనిమిది వచనాలలో ఐదు భాగాలు ప్రధానంగా మనం చూస్తాం. ఈ ఐదు భాగాలకు వెళ్ళే ముందుగా ఒకసారి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మహోన్నతమైనటువంటి దేవుడు యెహోషువ యొక్క నాయకత్వములో ఇశ్రాయేలులకు వాగ్దానం చేసినటువంటి కనాను దేశాన్ని జయించుచు దేవుని ఆజ్ఞను బట్టి చీట్లు వేసి పన్నెండు గోత్రాలకు కూడా పంచి ఇచ్చుచున్నటువంటి స్వాస్థ్యముల పంపకాల విధానాన్ని మనం చూసుకుంటూ వచ్చాం. దేవుని యొక్క సహాయం చేత దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను దేశాన్ని జయిస్తూ జయించినటువంటి ప్రాంతాలను అదే దేవుని యొక్క ఆజ్ఞ మేరకు చీట్లు వేసి అబ్రహాము సంతానమైనటువంటి యాకోబు కుమారులైనటువంటి పన్నెండు గోత్రాలకు కూడా స్వాస్థ్యములుగా పంచిపెడుతూ ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఆ స్వాస్థ్యములుగా పంచిపెడుతున్నటువంటి విధానంలో యోసేపు గోత్రము యొక్క స్వాస్థ్య పంపక విధానాన్ని ఈ యొక్క పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తాం. యోసేపు గోత్రం యొక్క స్వాస్థ్య పంపక విధానాన్ని ఈ పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తాము. ఇప్పుడు దీని యందు మనకు కనపడేటువంటి మొదటి భాగం ఏమిటంటే, మనష్షే గోత్రములో కుమారులకు స్వాస్థ్యము అనేది మొదటి పాయింట్గా మనం చూస్తాం. మనష్షే గోత్రములో కుమారుల స్వాస్థ్యము, ఇది యెహోషువ గ్రంథము పదిహేడో అధ్యాయము ఒకటి రెండు వచనాలలో మనం చూస్తాము. మొదటి వచనములో మనష్షే యోసేపు పెద్ద కుమారుడు గనుక అతని గోత్రమునకు అని వ్రాయబడింది. యాకోబునకు పన్నెండు మంది కుమారులు ఉన్నారు. పన్నెండు మంది కుమారులలో యోసేపు యాకోబు యొక్క కుమారుడు. యాకోబు యొక్క పన్నెండు మంది కుమారులను కూడా ఇశ్రాయేలీలుగాను, ఈ పన్నెండు మంది కుమారులను కూడా గోత్రకర్తలుగాను కూడా మనం చూస్తాము. దేవుడు పన్నెండు మంది కుమారులను పన్నెండు గోత్రాలుగా ఏర్పాటు చేసి పన్నెండు గోత్రకర్తలుగా చేశాడు.
ఆ పన్నెండు గోత్రాలలో స్వాస్థ్యం అనేది లేవీలకు ఇవ్వబడలేదు. అయినను మరలా పన్నెండు గోత్రాలకును కూడా స్వాస్థ్యం ఇచ్చిన విధానాన్ని మనం చూస్తాం. అది ఎలాగంటే, యోసేపు గోత్రకర్త అయిన యోసేపుకి ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళలో పెద్ద కుమారుడి పేరు మనస్సే, చిన్న కుమారుడి పేరు ఎఫ్రాయిము. ఈ యోసేపు యొక్క ఇద్దరు కుమారులను కూడా పరిశుద్ధ గ్రంథమందు గోత్రకర్తలుగా నిర్ణయించారు. గోత్రకర్తలుగా పిలువబడిన విధానాన్ని మనం చూస్తాం. అంటే యోసేపు యొక్క ఇద్దరు కుమారులు కూడా మనస్సే గోత్రము, ఎఫ్రాయిము గోత్రముగా కూడా నిర్ణయించబడినట్లుగా పిలువబడుతున్నట్లుగా ఆ వాక్య భాగం మందు మనం చూస్తాము. అలా యోసేపు పెద్ద కుమారుడు అనేటువంటి మనస్సే అనేటువంటి వ్యక్తి యొక్క గోత్రానికి, ఆ గోత్రంలో పుట్టినటువంటి కుమారులకు దేవుడిచ్చిన స్వాస్థ్యం యొక్క విధానాన్ని ఈ ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తాము. ఈ ఎఫ్రాయిం అనేటువంటి ఆయన యోసేపు యొక్క చిన్న కుమారుడు అయితే, మనస్సే యోసేపు యొక్క పెద్ద కుమారుడుగా ఉన్నాడు. ఈ మనస్సే కుటుంబంలో మనస్సే యొక్క పెద్ద కుమారుడు పేరు మాకీరు. ఈయన యుద్ధ వీరుడై ఉన్నందున గిలాదు బాషాను ప్రాంతంలో ఇతనికి స్వాస్థ్యంగా వచ్చింది. సీట్లు వేసినప్పుడు ఫస్ట్ మనస్సే గోత్రంలో పెద్ద కుమారుడు పేరు మీద సీట్ వేస్తే బాషాను గిలాద్ అనేటువంటి ప్రాంతము అతనికి స్వాస్థ్యంగా ఇవ్వబడింది. ఈ రెండు వచనాలు పరిశీలన చేసినట్లయితే మనష్షేకి ఏడుగురు కుమారులు ఉన్నారు. ఒకటి మాకీరు, రెండు అబియేజెరీరు, మూడు హెలాకి, నాలుగు అజ్రాయేలు, ఐదు షెకెమీయు, ఆరు హెపెరియు, ఏడు షెమేరి అనేటువంటి ఏడుగురు కుమారులు ఉన్నారు. ఈ ఏడుగురు కుమారులకు కూడా వారి వారి వంశాల చొప్పున చీట్లు వేసి స్వాస్థ్యములు పంచిపెట్టినటువంటి విధానాన్ని మనం చూస్తాము. ఇది మొదటి భాగంలో. ఆ తదుపరి రెండవ భాగముకి వెళ్ళేటప్పటికి మనస్సే గోత్రములో కుమార్తెలకు స్వాస్థ్యము అనేటువంటిది మనం చూస్తాం. రెండవది మనస్సే గోత్రములో కుమార్తెలకు స్వాస్థ్యము. ఇది యెహోషువ గ్రంథము పదిహేడో అధ్యాయము మూడు నాలుగు వచనాలలో మనం చూస్తాము. మనస్సే యొక్క కుటుంబంలో మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ చూడండి, మూడవ వచనంలో మనస్సే ముని మనవడును, మాకీరు ఇనుమనబడైనటువంటి గిలాదు మనవడును, హేపేరు కుమారుడైన సెలోఫేహాదు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. అంటే మనష్షే యొక్క వంశములో సెలోఫేహాదు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి కుమార్తెలే తప్ప కుమారులు లేరు. ఈ సెలోఫేహాదు గురించి మనకు తెలియాలి అంటే ఇంతకు ముందున్నటువంటి చరిత్ర భాగములో సంఖ్యాకాండము ఇరవై ఏడో అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలలో ఈయన గురించి మనకు స్పష్టంగా ఉంటుంది. సెలోఫేహాదు గురించి, సెలోఫేహాదు గురించిన చరిత్ర సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయం మొదటి నుంచి పదకొండు వచనాల్లో ఉంటుంది. అక్కడ జరిగినటువంటి సందర్భం ఏమిటంటే, ఇశ్రాయేలీయులు అరణ్య ప్రయాణమందు కొనసాగుతున్న టైంలో దేవుడు వాళ్ళకి స్వాస్థ్యం ఇవ్వటానికి సిద్ధపరిచినటువంటి దినాలయందు ఈ మనష్షే గోత్రములో పుట్టినటువంటి మనష్షే యొక్క మునిమనుగా ఉన్నటువంటి ఈ సెలోఫెహాదు కోరాహు కుటుంబం చనిపోయిన టైంలోనే చనిపోయాడు. కానీ కోరాహు కుటుంబముతో కలిసి దేవునికి విరోధంగా ప్రవర్తించలేదు. కానీ కోరాహు కుటుంబం దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించి భూమి తన నోరు తెరిచి చనిపోయిన టైంలోనే ఈయన కూడా దేవుని విషయంలో, అంటే సెలోఫెహాదు అనేటువంటి ఆయన కూడా దేవుని విషయంలో పాపం చేసి చనిపోయాడు. అలా సెలోఫెహాదు చనిపోయినప్పుడు అతని కుటుంబ సభ్యులు అనగా అతని కుమార్తెలు, మనము సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ సెలోఫెహాదు అనేటువంటి ఆయనకి ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. ఈ ఐదుగురు కుమార్తెలు కూడా ప్రత్యక్ష గుడారం దగ్గరకు వెళ్ళి మోషే ఎదుట, యజ యాజకుని ఎదుట, అధిపతుల ఎదుట, మరి మా తండ్రి చనిపోయాడు, మరి కనాను దేశంలో స్వాస్థ్యం ఇస్తానన్నారు, మరి మా ఇంట్లో అందరూ కూడా కుమార్తెలే ఉన్నారు కనుక మాకు స్వాస్థ్యం ఉండదా అని వాళ్ళు అడిగినప్పుడు ఈ ప్రశ్న విషయమై మోషే దేవునికి ప్రార్థన చేస్తే ఆ వచనాలలో దేవుడు తెలియపరిచాడు, ఆ మనవి యుక్తమైంది కనుక అక్కడ స్వాస్థ్యములు పంచిపెట్టే విషయంలో ఒక నియమాన్ని మోషేకి దేవుడు అప్పుడే చెప్పాడు. ఆ నియమాన్ని అక్కడ ఆ అధ్యాయంలో పరిశీలన చేసినట్లయితే ఎవరి ఇంట్లోనైనా సరే కుమార్తెలు స్వాస్థ్యము పొందేటువంటి క్రమంలో ఏం తెలియపరిచాడు అంటే, ఏ తండ్రికైనా సరే కుమారులు లేకపోతే ఆ స్వాస్థ్యం కుమార్తెలకి చెందుతుంది. ఒకటి, కుమారులు లేకపోతే ఆ స్వాస్థ్యం కుమార్తెలకు చెందుతుంది. సరే, కుమార్తెలు కూడా లేకపోతే ఆ ఆస్తి ఆ తండ్రి యొక్క అన్నదమ్ములకు చెందుతుంది. సరే, వాడికి అన్నదమ్ములు కూడా లేకపోతే ఆ తండ్రి యొక్క అన్నదమ్ములకు చెందుతుంది. తండ్రికి కూడా అన్నదమ్ములు లేకపోతే ఎవరైనా సమీప బంధువుకి ఆస్తి చెందుతుంది అని చెప్పి, ఈ ఆస్తి విషయంలో కుమారులు లేకపోతే ఆ ఆస్తి ఎవరికి చెందుతుంది, కుమార్తెలు కూడా లేకపోతే ఎవరికి చెందుతుంది, అన్నదమ్ములు లేకపోతే ఎవరికి చెందుతుంది, తండ్రి అన్నదమ్ములు కూడా లేకపోతే ఎవరికి చెందుతుంది నియమాన్ని అక్కడ దేవుడు తెలియపరిచాడు. అదే విషయాన్ని ఇక్కడ స్వాస్థ్యాలు పంచిపెట్టేటప్పుడు సెలోఫెహాదు యొక్క కుమార్తెలు అడుగుతున్నారు వచ్చి. ఆ రోజు మోషే గారు ముందే చెప్పాడు, మరి మీరు స్వాస్థ్యాలు వేస్తున్నారు, మనష్షే గోత్రంలో ఉన్నటువంటి ఏడుగురు కొడుకులకి స్వాస్థ్యాలు వేశారు, మరి మా స్వాస్థ్యం అనేది ఎలా వస్తుంది, మా స్వాస్థ్యానికి కావాల్సిన నిర్ణయం ఏంటి, మరి దేవుడు ఆల్రెడీ కుమార్తెలు కూడా స్వాస్థ్యం ఇమ్మని మోషేకు చెప్పాడు కదా అని ఇక్కడ జ్ఞాపకం చేశారు. అప్పుడు ఈ నాలుగో వచనంలో దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి యెహోషువ ఈ సెలోఫెహాదు యొక్క కుమార్తెలకు కూడా స్వాస్థ్యములను ఇచ్చినట్లుగా, సహోదరుల మధ్య కుమార్తెలకు కూడా స్వాస్థ్యములు ఇచ్చినట్లుగా మనం చూస్తాము. ఇది రెండవ భాగం. ఆ తర్వాత మూడవ దానికి మనం వచ్చేటప్పటికి స్వాస్థ్యం ఇచ్చిన తర్వాత ఈ పదిహేడో అధ్యాయంలో ఐదు నుండి పదకొండు వచనాలలో స్వాస్థ్యాలు ఇచ్చిన దేవుడే ఆ స్వాస్థ్యములకు సరిహద్దులు కూడా ఏర్పాటు చేశాడు. దానిని మనం ఐదో వచనం నుంచి పదో వచనం వరకు మనం చూస్తాము. స్వాస్థ్యం ఇచ్చిన దేవుడే ఆ స్వాస్థ్యములకు సరిహద్దులు ఏర్పాటు చేశాడు. ఇంకా చెప్పాలంటే మిగతా గోత్రాలన్నిటికీ వచ్చినటువంటి స్వాస్థ్యం కంటే మనస్సే గోత్రములో ఉన్నటువంటి వారికి వచ్చిన స్వాస్థ్యము పది వంతులు ఎక్కువ వచ్చిందంట. ఈ మనస్సే గోత్రం అటువంటి వారికి స్వాస్థ్యం పది వంతులు ఎక్కువ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మిగతా గోత్రాలలో కుమారులకి స్వాస్థ్యం ఇస్తే మనస్సే గోత్రంలో మాత్రం కుమార్తెలకు కూడా స్వాస్థ్యం ఇచ్చాడు. అందును బట్టి ఇక్కడ వాళ్ళకి పది వంతులు ఎక్కువ స్వాస్థ్యం వచ్చింది. తొమ్మిదవ వచనములో ఇచ్చిన స్వాస్థ్యానికి దేవుడు సరిహద్దులు ఏర్పాటు చేసినటువంటి విధానమే నేటి దినాలలో ప్రపంచమంతా దాన్ని పాటిస్తుంది. ఆ రోజు దేవుడు స్వాస్థ్యాలు విషయంలో చేసినటువంటి నిర్ణయం ఈరోజు ప్రతి ప్రాంతంలో, ముఖ్యంగా మన భారతదేశంలో కూడా ఇదే విధమైన సరిహద్దులను ఏర్పాటు చేశారు. మీరు గమనించినట్లయితే దేవుడు సరిహద్దులుగా వేటిని ఏర్పాటు చేశాడు? తొమ్మిదో వచనం మనం పరిశీలన చేసినట్లయితే చూడండి, ఆ సరిహద్దు కానా ఏటికి దక్షిణ దిక్కున ఆ ఏటు వరకు వ్యాపించెను. అంటే ఇక్కడ ఏరులను సరిహద్దులుగా ఏర్పాటు చేశాడు. అలాగే మనకు కూడా చాలా ప్రాంతాలకి కాలువలు, నదులు సరిహద్దులుగా ఉంటాయి. జిల్లాలకు సరిహద్దులు నదులే, రాష్ట్రాలకు సరిహద్దులు నదులే. ఇలా నదులను సరిహద్దులుగా దేవుడు ఏర్పాటు చేశాడు. దాన్నే ఇప్పుడు కూడా చాలామంది ఫాలో అవుతారు, చాలా దేశాల వాళ్ళు. ఇంకా దేశాల కాడకు వచ్చేటప్పటికి పదో వచనంలో చూడండి, సముద్రములను వారికి సరిహద్దులుగా నియమించాడు. ఇప్పుడు ప్రపంచమంతా కూడా దేశాలుగా విభజింపబడిందంటే అది సముద్రాన్ని బట్టే. కనుక దేశాలకు సరిహద్దు సముద్రాలు, రాష్ట్రాలకు ప్రాంతాలకు సరిహద్దులు నదులుగా ఆ రోజు దేవుడు ఏర్పాటు చేసిన దాన్ని ఈరోజు కూడా మనము అదే విధానం పాటిస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తాము. ఇది దేవుడు స్వాస్థ్యాలు ఇచ్చి వాళ్ళకు సరిహద్దులు ఏర్పాటు చేసినటువంటి విధానం. ఇంక అందులో నాలుగవ భాగం దగ్గరికి మనకు వచ్చేటప్పటికి పదిహేడు అధ్యాయము పదకొండు నుండి పదమూడు వచనాలు మనం చూస్తాము. పదిహేడు అధ్యాయం పదకొండు నుండి పదమూడు వచనాలలో మూడు కొండల గురించి మాట్లాడుకుంటాం. ఇది సపరేట్గా మనం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి పాఠం. నాలుగవ భాగం ఏంటంటే మూడు కొండలు. అంటే మనస్సే గోత్రానికి దేవుడు స్వాస్థ్యాలు పంచిపెడుతున్నటువంటి క్రమంలో అదే ఇశ్రాయేలు గోత్రికులుగా ఉన్నటువంటి ఇశ్శాఖారు గోత్ర ప్రాంతంలోను అషేరు గోత్ర ప్రాంతంలోను కూడా మూడు కొండలు గల పురములను మనస్సే గోత్రానికి స్వాస్థ్యంగా ఇచ్చాడు. అంటే ఇశ్శాఖారు ప్రాంతం దగ్గర, అషేరు ప్రాంతం దగ్గర వీళ్ళకి అంటే మనస్సే గోత్రం ఉన్నటువంటి వాళ్ళకి మూడు కొండలు గల పురాలను, పట్టణాలను దేవుడు స్వాస్థ్యంగా ఇచ్చాడు. కానీ ఈ స్వాస్థ్యాన్ని వాళ్ళు స్వాధీనపరుచుకునేటువంటి విధానంలో అప్పటికి ఆ ప్రాంతంలో కానానీయులు జీవిస్తున్నారు. వాళ్ళు ఏం చేశారంటే ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టుకోవటానికి, ఆ ప్రాంతాన్ని మనస్సే వాళ్ళకి అప్పగించడానికి వాళ్ళు ఎంత మాత్రం ఒప్పుకోకుండా అది తమకే కావాలని గట్టి పట్టుపట్టి విడువకుండా వాళ్ళు వారి విషయమే తిరుగుబాటు చేశారు. కానానీయులు గట్టిగా పట్టుపట్టాన్ని బట్టి మనస్సీయులు ఆ ప్రాంతాలు దేవుడు వాళ్ళకిచ్చినా వాళ్ళు తిరిగి వాళ్ళకే కానానీయులకి వదిలేశారు. వదిలేసి వాళ్ళని తమకు బానిసలుగా ఏర్పాటు చేసుకుని బ్రతుకుతూ ఉన్నారు. ఇది నాలుగవ దాంట్లో మనం చూస్తున్నటువంటి భాగం. నాలుగు కొండలు గల పురాన్ని దేవుడు గోత్రానికి స్వాస్థ్యంగా ఇచ్చిన వీళ్ళు దాన్ని స్వాధీనపరచకుండా విడిచిపెట్టేటువంటి విధానాన్ని. ఇప్పుడు ఐదవది వచ్చేటప్పటికి యోసేపు పుత్రులో స్వాస్థ్యము చాలదనుట అనేటువంటి ఒక మాటను మనం చూస్తాం. ఇక్కడ దేవుడు మనస్సే గోత్రానికి, ఎఫ్రాయిము గోత్రానికి స్వాస్థ్యాలు ఇస్తే ఈ పదిహేడు అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలలో వాళ్ళు ఏమన్నారంటే, దేవుడు మాకు స్వాస్థ్యాన్ని ఇచ్చాడు కానీ అది మాకు చాలట్లేదన్నారు.
ఆ వాక్య సందర్భాన్ని మనం చూడండి, పద్నాలుగో వచనం చదువుకున్నట్లయితే, అప్పుడు యోసేపు పుత్రులు యెహోషువతో, మాకేలా ఒక్క చీటీతో ఒక్క వంతునే స్వాస్థ్యముగిచ్చితివి, మేము గొప్ప జనమే కదా, ఇది వరకు యెహోవా మమ్మను దీవించనని మనవి చేయగా. ఇక్కడ వాళ్ళు వచ్చి మాకు ఒక్క చీటుతో ఒక్క స్వాస్థ్యం ఇచ్చావు, మేము చాలా గొప్ప జనంగా ఉన్నాం కాబట్టి అది మాకు చాలట్లేదన్నారండి. అప్పుడు యెహో యెహోషువ దేవుని యొక్క చిత్తాన్ని బట్టి వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మీకు స్వాస్థ్యాలు చాలకపోతే మీకు ఇవ్వనటువంటి స్వాస్థ్యాలలో ఉన్నటువంటి చెట్లు నరికి మీరు భూమిని మరలా సంపాదించుకోండి అని చెప్పాడు. దానికి వాళ్ళు ఏమన్నారంటే, మాకిచ్చిన స్వాస్థ్యాలలోకి మేము వెళ్ళి చెట్లు నరికి ఆ ప్రాంతాలు స్వాధీనం చేసుకోవాలంటే మేము వెళ్ళినటువంటి ప్రాంతాలలో ఇంకా అన్యులు ఉన్నారు, వాళ్ళు ఇనుప రథాలను కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఇనుప రథాలను కలిగినటువంటి వాళ్ళగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి మేము మా స్వాస్థ్యాన్ని తిరిగి సంపాదించుకోవటం అనేది చాలా కష్టంగా ఉంది, కాబట్టి మాకు స్వాస్థ్యాలు చాలట్లేదని వాళ్ళు అడిగారు. అప్పుడు ఆ పద్దెనిమిదవ వచనంలో చెప్పినటువంటి మాట చాలా ప్రధానమైంది. ఆ పద్దెనిమిదవ వచనంలో యెహోషువ ద్వారా దేవుడు చెప్పిన మాట చూడండి. అప్పుడు యెహోషువ యోసేపు పుత్రులైన ఎఫ్రాయిములను మనష్షీయులను చూచి, మీరు ఒక విస్తార జనము, మీకు అధిక బలము కలదు, మీకు ఒక వంతు చీటీయే కాదు, ఆ కొండ మీదే, అది అరణ్యము గనుక మీరు దానిని నరుకుడి, అప్పుడు ఆ ప్రదేశము మీదగును. కానానీయులకు ఇనపరథములుండినను వారు బలవంతులయుండినను మీరు వారి దేశమును స్వాధీనపరచుకొనగలరు అనే మాట రాయబడింది. ఇక్కడ ఈ వాక్య భాగంలో మీకు చాలట్లేదు అంటారు గల కారణం, దేవుడిచ్చిన దానిని మీరు స్వాధీనపరచుకోలేదు. ఆ కానానీయులకు ఇనపరథాలు ఉన్నాయేమో, కానీ మీరు అధికమైన జనం, మీరు అధికమైన బలాలు కలిగిన వారు, మీ పక్షంగా దేవుడు ఉన్నాడు కనుక మీరు స్వాధీనపరచుకోవటానికి ముందుకు వెళితే దేవుడిచ్చినటువంటి మీ అధిక జనాంగాన్ని బట్టి, దేవుడిచ్చిన మీకు ఇచ్చిన అధిక బలాన్ని బట్టి మీరు దానిని స్వాధీనపరచుకోగలుగుతారు అనే మాట ఇక్కడ యెహోషువ ఈ మనస్సే ఎఫ్రాయిము గోత్రములకు చెప్పినటువంటి మాటలను మనం చూస్తున్నాము. అంటే టోటల్గా ఈ పద్దెనిమిది వచనాలలో ఐదు విషయాలు మనం నేర్చుకున్నాము. ఈ ఐదు విషయాలను బట్టి మనస్సే గోత్రముపై దేవుని యొక్క మనస్సు అనేది మనకు అర్థమైతే, ఈ మనస్సే గోత్రముపై దేవుని మనస్సు అని అర్థమైన మనకి మనుష్యుల జీవితాలపై దేవుని మనస్సు ఎలా ఉంటుందో కూడా మనకు అర్థమవుద్ది. మనుషుల జీవితాలపై దేవుని మనస్సు అనేది ఎలా ఉంటుందంటే, మీకు చెప్పినటువంటి ఈ ఐదు విషయాలు మీరు పరిశీలన చేసినట్లయితే, మొట్టమొదట మనష్షే గోత్రములో ఉన్న వాళ్ళందరికీ, వాళ్ళకి మాత్రమే కాదు, యాకోబు కుటుంబంలో పుట్టినటువంటి పన్నెండు గోత్రాలకు దేవుడు స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. దాంట్లో మనకి ఏమర్థమవుతుందంటే, అందరికీ దేవుడు స్వాస్థ్యం ఇచ్చాడంటే దేవుడు పక్షపాతి కాడు. ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించేటువంటి వాడు దేవుడైతే కాదని మనకు అర్థమవుద్ది. ఆనాడు యాకోబు కుటుంబము విషయంలో దేవునికి పక్షపాతం లేదు. ఈనాడు మన విషయంలో కూడా దేవుడు పక్షపాతి కాడు. అందరికీ కూడా తన ఉన్నతమైనటువంటి కృప, క్రీస్తు యేసునందున్నటువంటి ఆశీర్వాదాన్ని ఇస్తాడు అనేది మనకు అర్థమవుద్ది. ఇంకా రెండవది, కుమార్తెలకు కూడా స్వాస్థ్యం ఇవ్వటంలో మనకు ఏమర్థమవుద్ది అని అంటే, దేవుడు ఏకపక్షపాతి కాడు అని మనకు అర్థమవుద్ది. ఏకపక్షపాతి కాడు. ఏకపక్షపాతి కాడు అంటే స్త్రీలను ఒక రకంగా, పురుషులను ఒక రకంగా చూసేవాడు కాదు. భౌతిక సంబంధమైన జీవితంలో మనం ఆలోచన చేసినప్పుడు స్త్రీ పురుషుడికి లోబడి ఉండాలి అనేటువంటి నియమంలో స్త్రీని దేవుడు తక్కువ చేశాడు అనుకుంటారండి. స్త్రీని దేవుడు ఏకపక్షపాతిగా తక్కువ చేయలేదు. భౌతిక సంబంధం నియమాన్ని బట్టి స్త్రీ పురుషుడికి లోబడి ఉంటుంది తప్ప ఆత్మ సంబంధమైన విషయాలలో స్త్రీ పురుషులు సమానమే. పేతురు పదలో చదువుకుంటాం, వారు కృపావరం విషయంలో స్త్రీలు పురుషులతో సమాన పాలువారై ఉంటారు, పరలోకములో కూడా సమానమై ఉంటారు. రెండవ దాంట్లో మనం ఏం చూస్తామంటే దేవుడు ఏకపక్షపాతిగా ఎప్పుడు ఉండడు. ఆయన దృష్టిలో స్త్రీ పురుషులు కూడా సమానమే. మూడవది, దేనికైనా సరిహద్దులు నిర్ణయించేటువంటి వాడు దేవుడే. సరిహద్దులు తగ్గించబడాలన్నా, సరిహద్దులు విస్తరించబడాలన్నా దాన్ని చేసేటువంటి వాడు దేవుడే అని మనకు అర్థమవుద్ది. మన సరిహద్దులు కూడా విస్తరింప చేసేటువంటి వాడు దేవుడే. ఇంకా దాని యందు నాలుగవ దాన్ని మనం చూసినట్లయితే మూడు కొండల గల పురాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, దేవుడు ఎప్పుడు కూడా ఎవరికిచ్చినా చాలీ చాలని దాన్ని తక్కువగా దేవుడు ఎప్పుడూ కూడా ఇవ్వడు. దేవుడు ఎవరికి కూడా తక్కువగా ఇవ్వడు. కానీ ఎందుకు తక్కువ అనిపించింది వాళ్ళకి? వాళ్ళు చూసే దృష్టిలో లోపముంది. దేవుడిచ్చిన దాని యందు వాళ్ళు చేసే పనిలో లోపముంది తప్ప దేవుడు అక్కడ వాళ్ళకి తక్కువ ఇవ్వలేదు. ఈ రోజుల్లో కూడా దేవుడు ఎవరికిచ్చినా తక్కువ ఇవ్వడు. కానీ దేవుడు తక్కువ ఇచ్చాడని మనం చూసే దృష్టిలో అనిపిస్తూ ఉంటుంది. దేవుడిచ్చిన దాని యందు మనం ప్రవర్తించే దాన్ని బట్టి ఉంటుంది తప్ప దేవుడు ఎవరికి తక్కువ చేసి ఏది ఇవ్వడు అనేది మనకు అర్థమవుద్ది. ఇంకా చివరిగా ఐదవది ఏంటంటే, ఐదవ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే అక్కడ వాళ్ళు వా అన్యులకు ఇనప రథాలతో కూడినటువంటి ఆయుధాలు ఉన్నాయి అని వాళ్ళు భయపడ్డారు. ఆ దాంట్లో ఇనప రథాల బలము కంటే మన దేవుడైన యెహోవా నామము గొప్పది అని ఎప్పుడైతే వాళ్ళు నమ్మి ముందుకెళ్తారో వాళ్ళ స్వాస్థ్యాన్ని వాళ్ళు సంపాదించుకుంటారని దేవుడు చెప్పాడు. ఇప్పుడు కూడా మన జీవితంలో ఉన్నటువంటి శోధనల కంటే మనలో ఉన్న దేవుడు గొప్పవాడని ఎప్పుడైతే నమ్ముతామో ఆ శోధనను మనము జయించగలుగుతాము అనేది మన జీవితమునందు దేవుని మనసు మనకు అర్థమవుద్ది. కానీ ఈ ఐదు విషయాలను బట్టి ఈ ఐదు దేవుని మనసులో ఉన్నటువంటి ఆలోచనలు మనం గ్రహించగలుగుతాము. అది వాళ్ళు గ్రహిస్తేనే మాకు చాలదనే దాన్ని చాలినట్లుగా వాళ్ళు పొందగలిగారు. దీనిని బట్టి మన జీవితముల పట్ల దేవుని మనసుకు అర్థమైతేనే మన జీవితం ముందు మనకు కావలసిన వాటిని కూడా మనం పొందగలుగుతాము. ఈ విషయాలు మీతో మాట పంచుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి సహోదరులకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, శ్రద్ధగా ఈ మాటలు చెప్పుటలో విన్నటువంటి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ సమయాన్ని ముగిస్తున్నాను. ప్రత్యేక వందనాలు.